ఇది నీ యుక్తివాదము కాని భక్తి మార్గం ఎంత మాత్రము నువ్వు కాదు. ఈ పాటి న్యాయాన్యాయములు మేము ఎరుగనివి కావు కదా హనుమ. ధర్మము ధర్మముల్ చెటు హనుమ,
ప్రభు,
ధర్మము ధర్మముల్ చెటు వితండ వితర్కములో అడదేలా. ఆ మర్మమునే నెరుంగుదును హనుమ.
మర్మమా ప్రభు?
అణుమాత్రము సంధియమేలో హనుమ, నిన్ను దుష్కర్మల పాలు చేయుదునే. కాన జయింపు యయాతిని మారుతి, కాన జయింపు యయాతిని వానిదౌ కర్మను మాన్పగా తగిన కర్తవు నీవొక మారుతాత్మజ.
మీ ధర్మోపదేశం ఎప్పుడైనా తృణీకరించితినా ప్రభు? కర్తవ్యంబును బోధ చేసితిరి ప్రభు, కర్తవ్యంబును బోధ చేసితిరి దీక్షా సంతనుం చేసి నాగాతంత్రాన పరాయణత్వమున కన్నా ధర్మమే లేదటల్చు మీరే కర్తవ్యంబును బోధ చేసితిరి. ఆతుల్యేడు పరిత్యజింపుమనుట ప్రభు, ఆతుల్యేడు పరిత్యజింపుమనుట అన్యాయంబుగాదే.
దూతుల్ దల్చు తదల్చితిరే ప్రభు, దూతుల్ దల్చు తదల్చితిరే పవన పుత్రుడు రామచంద్ర ప్రభో. హా హా ఆ హా
anjaneya, నా ఉపదేశం అపమార్గంబుగా భావించి అల్పకార్యమునకై అకారణ రణమునకు సంసిద్ధుడి వైశివ. భక్తి విషయమును వదిలివేయము. నేను నీకు ప్రభుండను కానా? నా ఆజ్ఞ నీకు శిరోధార్యము కాదా ఏమి?
దేవా తమయాజ్ఞ ఎన్నడైనను తృణీకరించితినా? తమ ధర్మోపదేశము ఎప్పుడైనా విస్మరించితినా ప్రభు? నేనా వానర మాతృడల్ ప్రభు,
దీని తర్వాత
నేనా వానర మాతృడల్, చతురుడల్ నీచాతుడల్ వృద్ధుడల్, నేనిన్నేమని గ్రహింపజేతు, నన్ను నింబలు తగు తండ్రి. మీ ఆలన పాలన చేయదలంచినల్ రాజశ్రీ వివాహంబు మెరగునే. దూతలు బ్రహ్మజనని మహాత్మా ఆజ్ఞ
అంతటి సర్వసంగ పరిత్యాగ నీకు శరణాగత త్రాణ వ్యాసంగము మాత్రమేలా? రామేశ్వర క్షేత్రములో సమాధిలో నుండక నీకు సంగ్రామ సౌరంభమేలా? ఇది ఐహికముగాక ఆముష్మికమా ఏమి?
ఆముష్మికమే ప్రభు.
ఈ వేదాంత తత్వ విచారణ ఇంకా చాలించి ప్రభు శిక్షాపాత్రుడనే యయాతిని మాకు సమర్పింపు.
అది అసంభవం స్వామి. నా ఆశ్రయమందున యయాతిని చేతులారా అర్పించు సంపించునంతటి అధపతితుడుగాడి ఆంజనేయుడు.
అట్లెంతవరకు కాపాడగలవతన్ని?
భగవంతుడు నాకు శక్తి ప్రసాదించినంత వరకు, నా ప్రాణమును పోనంత వరకు.
ఓహో. ఓహో, నీకు చిరంజీవత్వం ప్రసాదించుటయు దోషమన్నది లేకున్నా నీకు ఈ నిర్భీతి ఉండునా?
దేవా, అల్పాయుష్వంతుడనను దీర్ఘాయుష్వంతుడనైనను నా కంఠమున ప్రాణమున్నంత వరకు నా కర్తవ్యమును విస్మరించను, యయాతిని విడువను. అది సంగరమే రానిండు, దాని జాత్యాది సంక్షోభమే కానిండు.
అందులకే వనచరులు అతి తెలివిగల మూర్ఖులు. మీ ఒక్కని మాట ఏ, మీ జాతి లక్షణమే అది.
ఏమంటే ప్రభు, మా జాతి కొత్తదా? చీకోది తమకొక రాయిదా? శ్రీరప్పగా నాటిలో రామాయణంబుతున్న సేతు బంధనము మాకు చేతగాదంటిమా. శుద్ధంబులంక బద్ధమగును మైనావనుని ప్రాణ మర్మంబు తెరువమా. రావణుడి కరాజమేలు నిధిరాత్రి వేళ సంజీవని సేవైతిమా. సౌమిత్రి స్వర్గాన సభను తీర్చు కాలు బిడ్డల మాకు ప్రాణాల ప్రభు హాడు విద్యల మాకు ప్రాణాల తెలుసు. అప్పుడు కిష్కింధ వీడి రావైతివేమి? కథన విజయము మాట యుగాలు దాటు. ఇంత చేసిన గాని ప్రతిఫలం భక్షించకుండుట మూర్ఖత్వమాయే. మా జాతి లక్షణములు మా కోటి లక్షణములు మా కులపు లక్షణములు మా జాతి లక్షణంబులు మా కోటి లక్షణంబులు మా కులపు లక్షణంబులు మా జాతి లక్షణంబులు మా కోటి లక్షణంబులు మా కులపు లక్షణంబులు ఆనాడు ఆనాడు మీకు తెలియు. ఇప్పుడు చిల్చి చిల్చి ఒక చిన్న ఒక చిన్న ఏమి ఫలము rama? హా, హా, rama హా, హా, rama హా, హా,
అది అంతయు మా ఆశీర్వచన ప్రభావం కాని మీ ప్రయోజకత్వం అనుకుంటురా ఏమి anjaneya? అంతటి విక్రమార్కులు, అంతటి విక్రమార్కులు అఖండిశముల్ ఒక వాలిని గెల్వలేక ఇంత యురుష్యమూకమున హీనగతి పడిగాపులుండిన. ప్రాణం తగబాధలను పడి మఘాత్ములు వీరలే దిక్కటల్చు వంకకు వచ్చినట్టి బలవంతులు మీ కిల మీర సాటియో. ఆ.
వాలివధ కూడా మా స్వప్రయోజన సిద్ధికేనా ఏమి?
పరమాత్మ, తమరి ఉపకారం అంతటి అపస్మార స్థితి మాకు లేదు.
చూశాను.
మీ సాయమే లేకున్న ఆంజనేయుడు అనామకుడు ఈ అడవులలో అనగాని ఉండడి వాడే కాదు. రామకథలోని నా పాత్ర పోషణ శ్రీవారి దివ్య చిత్తమే అని నా అంతర్వాణి కోటి వీణారాముల కీర్తిస్తున్నది.
మరి ఎంత తెలిసి అయినా మా ఆజ్ఞ జవదాడుచుంటివి. ప్రభు తిరస్కారము పాపము కాదా? సార్వభౌమునితో సంగ్రామము విశ్వాస లక్షణమా ఏమి?
పరమాత్మ, ఇవి తమరి పలుకులేనా? మీరే నా జీవిత సర్వస్వం, మీరే నా జీవం, మీరే నా దైవం.
అయినా అయ్యాతిని తోడ్కుని రమ్ము
ఎందులకు?
మదీయ ప్రతిజ్ఞాపాలన కొరకు.
అది అసంభవమని అంగద రాయభారములనే విన్నవించుకుంటే శత్రువులనైనా క్షమించు శాంతారాముడు ఈ భక్తుని ప్రాణమును కాపాడలేరా తండ్రి?
ఓ, అట్లెంతవరకు కాపాడగలవు తండ్రి?
భగవంతుడు నాకు శక్తి ప్రసాదించినంత వరకు, నా ప్రాణములు పోవునంత వరకు.
అయినతో నీవు నా ఆజ్ఞాబద్ధుడు కావన్న మాట. కలుషోత్పుండగు ఆయయాతి గురు ధిక్కారాదికై రాజశిక్షల పాలయ్యను. వానికాశ్రయమిడంగా నీవును ద్రోహివే. ఇలా నీపై అభిమానముండు కథనన్ ఇన్నాళ్ళు పేక్షింప తా పలుకులు లక్ష్యమనర్పమింక విడువన్ విడువన్ బ్రహ్మాదులే తెలిసి.
ఆహా, నేడు మీద నా కాలం ఎన్నాళ్ళకు ఏ మహనీయ సిద్ధి కొరకీ బ్రతుకున్ముడి పెట్టుకొంటినో ఆ మధురాజయంబు పదమందగను చిదీక్షణానం నా కామిక బెల్ల తీరనిక కాల విలంబనమేలా. స్వామి వదింపు మీ సుతుని భక్తుని నీకు నమస్కరించెదను.
అతి వినయము ధూర్త లక్షణము. పొమ్మ వలకు. నేడు నీవు నా భక్తుండవని చెప్పుకున్నందుకు మొగము చల్లకున్నది. చీచి పొమ్మ వలకు.
ఆహా, నేడు కదా నా జన్మ సాఫల్యమై చరితార్థ సిద్ధిగాచింది. ఏ పాద పద్మమాదిల్చి, ఏ పాద పద్మమాదిల్చి మమునీశ్వరులు సతత నిష్ఠాగరిష్టాత్ములైరి. ఏ పాదముద్భవించిన భాగీరథీ తరంగిణి పుణ్యతీర్థమయ్యే. ఏ పాదము కింద నిలువుట చేసి రామేశ్వర క్షేత్ర రాజ్యమయ్యే. ఏ పాద ధూళిచే సృష్టి కల్గయు ముక్తి కరతలామలకమై వరలు జుండె. పతిత పావనమైన ఏ పాదచేవ ఆంజనేయుడింతవాడయ్య జగతి అట్టి రఘురామ దివ్య పాదాబ్జమెల్ద ఓడిపోయనా. తదుత్పచ్చగతన rama rama rama.
ఓ ఆత్మశ్లాఘపరాయణ, పాదముల చంద్ర మాత్రమున కథనరంగమును వీడుతుననియే విశ్వసించుంటివా? రామబాణము రాజద్రోహికు నిన్ను గురుద్రోహి అయ్యాతని ఎంత మాత్రము క్షమింపదు.
ఆమె సత్యము నాకు ముందే తెలియదు. తమరి నిశ్చిత శరాజుకి నేను సంసిద్ధుడనే.
ఎంత చెప్పినను నీ పంతం వీడుకున్నావు. ఇదిగో సాక్షాత్కరింపు వీరాస్వరూప సాక్షాత్కారం.
పాల్కడలి అందలి సహస్ర పనిరాజు పాల్పు పైబడి శ్రీదేవి స్వామి పదములొత్త ఆది నారాయణావతారమూర్తే నమస్తే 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 నమః. నమో నారాయణాయ నమః. నమో నారాయణాయ నమః. నమో నారాయణాయ నమః. నమః నమః.
ఇప్పటికైనా నువ్వు దివ్య జ్ఞానమదిగా అయ్యాతిని విడిచి ఈ రంగమును ముగింపు.
దేవా, తమరి విశ్వరూప దర్శనాంతరము నా కార్యదీక్ష మరింత ద్విగుణీకృతమైంది. ఏమందురేని ఆదమందున గెల్పు నాదే దిగతి రామనామ మహత్యంబు ప్రబలమౌను. మృత్యుదేవియు నన్ను వధించునేని రామబాణ ప్రసక్తి ప్రబల్యము. దేవా, ఎట్లయినా తమకే యశస్సు. ఇది ramaanjaneya yudham కాదు. రామనామమా rama ఫలమా వాటి శక్తి సామర్థ్య దశాభేదమే ఈ సంఘర్షణ. శ్రీరామచంద్ర ధనుర్ధారి వ్యూహము, విజయమో వీర స్వర్గము ఈ గడియలో సాక్షీభూతమివ. రా రా రా
anjaneya,
రా రా
హనుమ, నీ భక్తికి కడుంగడు సంతసించితిని. నీకేమి వరము కావలేనో కోరుకొను.
శ్రీరామచంద్ర, తమరి నామస్మరణము ఎల్లప్పుడూ స్మరించ ప్రసాదించుడు తండ్రి.
అట్లే ప్రసాదించితిని.
రామనామమే రఘురామనామమే రామనామ శ్రీరామనామ నామామృతమే భవభయహరమే, నామృతమే భవభయహరమే, రామనామమే రఘురామనామమే, రామనామమే శ్రీరామనామమే. కమక్రోధములు కరగిపోవగా, కలుచ విహీనము తొలగిపోవగా, కమక్రోధములు కరగిపోవగా, కలుచ విహీనము తొలగిపోవగా, గనులైన అజ్ఞానులకైనా, గనులైన అజ్ఞానులకైనా, గనులైన అజ్ఞానులకైనా నిజానందమును జగటి నామము, నిజానందమును జగటి నామము, రామనామమే రఘురామనామమే, రామనామమే శ్రీరామనామమే. rama రామమే rama రామమే rama. జై శ్రీరామచంద్రమూర్తికి జై జై. జై శ్రీరామచంద్రమూర్తికి జై.